నలుగురు నావన్యంది యువకులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓయమ్మలాల మాయమ్మలాల.
యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే హిందూ కానీ తుర్కోడు కానీ ఇంకోడు కానీ, స్పెషల్లీ చెప్తున్నా ముస్లింలకి, ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళం, ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళం యాది పెట్టుకోర్రి. మన ముస్లిం మహిళల ఆత్మగౌరవం నిలబెట్టే పని ఇది. ట్రిపుల్ తలాక్ తీసేసినాక ముస్లిం మహిళలు అందరూ సంతోషంగా ఉన్నారు నరేంద్ర మోడీ మీద. ఇవాళ మళ్ళా యూని యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చినాక ఇంకా సంతోషపడతారు రానున్న కాలంలో. ఇవాళ ముస్లింలు అందరూ ఓట్లకు పోయి కాంగ్రెస్ వాడికి ఏమిటారు, కాంగ్రెస్ ఏమయ్యారు పోయి నోటా మీద గుద్దుతారు కానీ కాంగ్రెస్ వాడికి వేయరు. వినరా అన్న? సో దయచేసి రానున్న కాలంలో ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్లు. హిందువులై పుట్టిన మనం మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడుకునే ఎలక్షన్ ఇది. కాంగ్రెస్ వాడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చారిత్రక తప్పిదాలు ఏవైతే చేస్తున్నాడో అవన్నిటి కూడా సరిదిద్దుకునే ఎలక్షన్ కాబట్టి
మాయమ్మలాల బీజేపీ దండు కదిలిందో ఓయమ్మలాల.
ఇలా చేపించుకోవచ్చు. అది నరేంద్ర మోడీ ఇస్తున్నాడు, ఇల్లు కట్టిస్తున్నాడు దేశమంతా. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇల్లు కట్టించి నాలుగు కోటి ఇల్లు కట్టిండు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోడీ పేరు వస్తుందని కట్టిస్తలేరు. నాలుగు కోటి ఇల్లు కట్టిండ్రు. ఈసారి కాంగ్రెస్ ఓడిగిన ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే ఆరు నెలల లోపల గవర్నమెంట్ పడిపోతుంది బిడ్డ. ఆరు నెలల గవర్నమెంట్ పడిపోతుంది. ఇల్లు కట్టియలేదా మేము ఊకునేది లేదు భారతీయ జనతా పార్టీ వాళ్ళం. ఖబర్దార్ గవర్నమెంట్ ప్రభుత్వం దించైనా సరే మా తల్లులకి ఇల్లు కట్టిస్తాము, కొత్త రేషన్ కార్డులు ఇప్పిస్తాము, కొత్త పెన్షన్లు ఇప్పిస్తాము. ఆ కొత్త పెన్షన్లు ఇస్తలేడు, కొత్త రేషన్ కార్డులు ఇస్తలేడు అని కేసీఆర్ ఇంటికి పంపారు. ఈయన వచ్చి ఐదు నెలలు అయిపోయాయి, ముచ్చట లేదు, దాని ముచ్చటనే లేదు. మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళా ఓట్లాడగా నీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఆ మహిళమ్మ తల్లులు చాలా మంది ఉన్నారని కదా ఎట్లొరుతుడు తుర్కోల మధ్యలో మధ్యలో తుర్కుల మధ్య నిలబడి ఆజాదీ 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 అనుకుంటూ వస్తున్నాడు కదా. హిందువులకి పౌరసత్వం ఇయ్యద్దట, బంగ్లాదేశ్కి వెళ్ళి మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యా తుర్కోలకట పౌరసత్వం ఇయ్యాలన్నట. యూనిఫామ్ సివిల్ కోడ్ ఇయ్యద్దట. Uniform civil code Bharatiya Janata Party రాగానే వస్తుంది. ముస్లిం మహిళల ఉన్నరీడా. యూనిఫామ్ సివిల్ కోడ్ కా మతలబ్ హై ఏక్ మియా ఏక్ బీవీ, चार चार बीवी नहीं अलाउ करते, एक मियां एक बीवी। ये मुस्लिम महिलाओं के लिए बहुत अच्छा कार्यक्रम है uniform civil code. Citizenship amendment act और नेशनल रजिस्टर ऑफ सिटीजन, इससे हिंदुस्तानी मुसलमान का कोई वास्ता नहीं है। कांग्रेस वाले झूठ बोल रहे, ये सिर्फ विदेशियों के लिए है सिटीजनशिप अमेंडमेंट एक्ट। उसमें हर किसी को సిటిజన్షిప్ దేనే సంఖ్య పెంచాలి. నరేంద్ర మోడీ గారికి ఒక్క ఆయన రోజుకి పద్దెనిమిది గంటలు, ఆయనకి రోజు పద్దెనిమిది గంటలు మన కోసం పనిచేస్తున్నాడు. ఆయన కోసం పది నిమిషాలు తీసి ఓటేసి రావాలి. మన పక్కింటోళ్ళతోటి, చుట్టాలతోటి, అన్నదమ్ముల అక్కచెల్లెలతోటి ఓటు వేపియాలని మీ అందరినీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. తయారయ్యే పదార్థాలను ఎగుమతి చేయాలి. ఇవాళ స్టార్ బక్స్ లాంటి స్టార్ బక్స్ కాఫీ తాగేది కదా, హైదరాబాద్ పోయినప్పుడు స్టార్ బక్స్ కాఫీ తాగుతారా? ఆ స్టార్ బక్స్ కాఫీలల్లా ఇప్పుడు పసుపు పాలు అమ్ముతున్నారు, పసుపు పాలు అమ్ముతున్నారు. ఆ పసుపు పాలు తయారు చేసే ఫ్యాక్టరీ కూడా మన దగ్గరికి రావాలి. అందరు ఎఫ్పిఓలలో ఫామ్ కావాలి, ఎఫ్పిఓలు తయారు కావాలి రైతులందరూ. మీరందరినీ రైతులకు వెళ్ళి వ్యాపారస్తులుగా మార్చేదే నరేంద్ర మోడీ ధ్యేయం. మనము ముప్పై ఏళ్ల కింద చేసిన తప్పులు మళ్ళీ చేసుకోవద్దు. ఇవన్నీ డెవలప్మెంట్ కావాలంటే అవినీతి ఉండొద్దు. అవినీతి ఉన్నదంటే కథమే, ఇక ఏ పరిశ్రమ రాదు ఇలా. అందుకనే భారతీయ జనతా పార్టీ ఈసారి మిస్ అయింది, కానీ ఐదేళ్ళు నడిచేది లేదు, పీకేది లేదు కాంగ్రెస్ గవర్నమెంట్. అంత మోసం గిచ్చు మన అక్క చెల్లెళ్ళకి మన తల్లులకి మోసం చేసిన వాడు బతుకుతాడా? ఐదేళ్ళు బతుకుతాడా? ఐదేళ్ళు బతుకుతా? తులం బంగారం ఇచ్చిందావా? సిరికొండలో పెళ్లి లేని ఇవన్నిటికి కూడా పంటలకి ధరలే కాదు, ధరలు రాగానే సంతోషపడుడే కాదు, దానికి సంబంధించిన ఫ్యాక్టరీలు రావాలి, కోల్డ్ స్టోరేజీలు రావాలి, జక్రాన్పల్లిలో హవాయి జహాజ్ అడ్డా రావాలి, ఎయిర్పోర్ట్ రావాలి. ఇవన్నిటికి తోడు డ్రై పోర్ట్ రావాలి. సముద్రం లేకున్నా డ్రై పోర్ట్ తెచ్చుకోవాలి. మన పసుపు కానీ మన పదార్థాలు ఏమేమి తయారు చేసినామో ఇక్కడనే కంటైనర్ ఎక్కి అమెరికా, దుబాయ్ పోవాలి. ఇవన్నీ చేస్తే ముప్పై నలభై వేల ఉద్యోగాలు వస్తాయి మనకు. ముప్పై నలభై వేల ఉద్యోగాలు క్రియేట్ చేసి మన ప్రాంతంలో. ఇదంతా కూడా ఒక నీయత ఉంటే చేసుకోవచ్చు, నీయత లేకపోతే ఏం పనులు కావు, అవినీతి మయమైపోతే ఎవడు దగ్గరికి రాడు. కాబట్టి నేను అందరి మీ అందరినీ కోరుతా ఉన్నా, రానున్న కాలంలో దయచేసి మోడీని ఇంకా బలపరచండి, ఇంకా పెద్ద మెజార్టీ గెలిపియండి. ఇక జీవన్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, మే పదమూడు దాకా హిందుత్వం యాద మన మహిళ అమ్మ తల్లులకు చెప్తా ఉన్నా, మీరందరూ మహిళా సంఘాలలో ఉంటారు. మహిళా సంఘాలకు లోన్లు ఉన్నాయా? లోన్లు ఉన్నాయా? కేవలం సిరికొండ మండలంలో నూట నాలుగు కోట్ల లోన్లు ఉన్నాయి మహిళా సంఘాలకి. నూట నాలుగు నూట నాలుగు కోట్లకి ప్రతి రూపాయి నరేంద్ర మోడీ. మీరు దానికి వడ్డీ రాయితీ ఐదు శాతం నరేంద్ర మోడీ ఇస్తున్నాడు వడ్డీ రాయితీ. కాంగ్రెస్ ప్రభుత్వం వాడు నాలుగు శాతం ఇస్తలేడు కాబట్టి పావులా వడ్డీ వస్తలేదు ఇవాళ. అదంతా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఉజ్వల కనెక్షన్లు ఇస్తున్నాడు. రానోళ్ళకు కూడా ఈ ఎన్నిక కాగానే మొన్న బండి పంపించింది కదా, వికసిత్ భారత్ బండి, మోడీకి గ్యారంటీకి గాడి వచ్చింది కదా మన ఊర్లల్లో. ఎవరెవరైతే నమోదు చేసుకున్నారో ఆ లిస్ట్ అంతా కూడా నేను తెప్పించుకుంటా. నేను తెప్పించుకున్న వాళ్ళందరికీ ఎలక్షన్లు కాగానే గ్యాస్ కనెక్షన్లు ఇప్పిస్తా. ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా పెట్టి ముప్పై హాస్పిటళ్ళు ఉంటాయి మన ఇందూరు జిల్లాల, నిజామాబాద్ జిల్లాల ముప్పై హాస్పిటల్ ఉన్నాయి ఆరోగ్యశ్రీ. మహిళలు కూడా పసుపు పొలాలలో పనిచేస్తారు. మన అన్నదమ్ములు ఉన్నారు, ఇక్కడ రైతు సోదరులు ఉన్నారు. నేను అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు చెప్పిన పసుపు రేటు ఇరవై వేలు దాటుతుంది, మీరు అందరూ చూస్తారని. నేను ఇలా మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాటినా ఆశ్చర్యపోకుండ్రి. మోదీ హేతో ముమ్కిన్ హే, మోదీ హేతో ముమ్కిన్ హే. ఈ ముప్పై వేలు దాటిన ఆశ్చర్యం లేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనము పసుపుకి రేటు వచ్చిందని సంతోషపడి ఇంట్లో కూర్చుంటే కుదరదు. మనము ఈ రేట్లు ఇంతకు ముందు కూడా ముప్పై ఏళ్ల కింద కూడా పసుపుకు మంచి ధరలు ఉంటుండే, కానీ అప్పుడు ప్రభుత్వాలు పట్టించుకోలే, అప్పుడు ఫ్యాక్టరీలు కట్టలే, అప్పుడు కోల్డ్ స్టోరేజీలు కట్టలే. ఏ మాట్లాడకరే. మంది అన్నదమ్ములు గల్ఫ్ దేశాలలో ఉంటారు, దుబాయ్, అబుదాబి, మస్కటు, కువైటు అటు మొఖాన్ని ఉంటారు.
तब हमारे कार्यकर्ता आपके लेबर कैंप में जाते थे, खाना पहुंचाते थे, मेडिसिन देते थे।
రేవంత్ రెడ్డి ఇచ్చినాడు, ఇచ్చిన ఆడు నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఆడు, రెండున్నర వేలు ఇచ్చిన ఆడు అందరికి. ఎన్నిసార్లు మోసపోతారావా? ఎన్నిసార్లు మోసపోతారు? నరేంద్ర మోడీ చేసిన మోసం ఒక్కటి చెప్పి రోజులన ఒక్కటి చెప్పుర్రి. రైతులకు ఐదు వందల రూపాయలు ఇవ్వలేదా? రెండు పంటలు అయిపోయినాయి. ఈ పంటనైతే కొనుగోలే చేస్తలేడు. నేను కొనుగోలు కేంద్రాలు పోతే ఆడ బండి లేదు, హమాలి లేడు, గొన్న సంచులు లేవు, సుదిరి లేదు. వరి వరి అంతా రోడ్ల మీద ఆరవేసుకొని రైతులందరూ బిక్కు బిక్కుమని ఉన్నారు. వర్షాలు పడుతున్నాయి అప్పుడప్పుడు. అసలు కొనుగోలే లేదు. కొనుగోలు చేస్తే తరుగు తీస్తున్నాడు. ఇంతకుముందు బీఆర్ఎస్ కేసీఆర్ ఏమేం పాపాలు చేసాడో కాంగ్రెస్ కూడా అదే పాపాలు చేస్తున్నాడు. రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, అది లేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అదైతే నాకు దగ్గరలో కనబడతలేదు కూడా. మళ్ళీ ఏమైనా అంటే బాసర సరస్వతమ్మ మీద ఒట్టు, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు, తిరుపతి మనము రెండు చేతులు లేపి జై శ్రీరామ్.
मेडिकल किट के मध्य प्रदेश भेजे, दिल्ली भेजे, तमिलनाडु भेजे, हर जगह भेजे, ताकि हम।